Hi friends, welcome to Nandu Life Style Vlogs. ఈరోజు వచ్చేసి చాలా అంటే చాలా తక్కువ ధరలో మంచి ట్రాక్టర్ ఇంజన్తో మీ ముందుకైతే రావడం అయితే జరిగింది. John Deere five zero forty two, ఇది వచ్చేసి ఫార్టీ టూ హెచ్పి అండి. చాలా అంటే చాలా తక్కువ ధరలో మనకైతే వస్తుంది. ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, చూసి అయితే తీసుకోగలరు. ఫస్ట్ అయితే ఫుల్ వీడియో అయితే చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్టిక్ వచ్చేసి సిద్దిపేట. మనకు వచ్చేసి ఇది వచ్చేసి దమ్ము ఇంటి వరకు అయితే చేసుకున్నదే, కానీ మంచి కండిషన్లో నాలుగు టైర్లు అయితే సీల్ టైర్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మనకు వచ్చేసి ఇంకా మైనర్ రిపేర్లు అయితే ఏం లేదు, నేనైతే అడిగాను. ఇప్పుడు టైర్స్ వచ్చేసి రీబటన్ టైర్లు. మోడల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది మోడల్. హెచ్పి వచ్చేసి ఫార్టీ టూ హెచ్పి అండి. పవర్ స్టీరింగ్. మనకైతే time to time engine oil అయితే చేపించిండట. మనకైతే ఎలాంటి ఇబ్బంది అయితే ఏం లేదు. మీరైతే కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. అమౌంట్ వచ్చేసి నాలుగు లక్షల నలభై వేలు అంటుండు. సరే, చూసి అయితే మాట్లాడుకోవచ్చు. ఫిక్స్డ్ రేట్ అయితే కాదు ఫ్రెండ్స్. కావాలనుకున్న వాళ్ళు మాత్రం కాల్ చేయండి ప్లీజ్. అనవసరమైన కాల్స్ అయితే చేయకండి. వెహికల్ వచ్చేసి సిద్దిపేట డిస్టిక్ అండి. పేపర్స్ కూడా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయవచ్చు. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే.